గోమాత్రే నమః. ముందుగా అందరికీ భోగి సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు. భోగి మంటలు వేయడానికి గల కారణం మన ఇంట్లో ఉన్న చెత్త చెదారం వేసి భోగి మంటలు వేయడం కాదు. మామేరాజు మరియు ఆవు పిడకలు, ఆవు నెయ్యి వేసి భోగి మంటలు వేయాలి. మామేరాజు అంటే మామిడి, మర్రి, మేడి, రావి, జువ్వి వీటినే పంచపల్లవాలు అంటారు. దద్దోజనం, పరమాన్నం చేసి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా వేసిన భోగి మంటల వల్ల వాతావరణ కాలుష్యం నివారించబడుతుంది. చెడు సూక్ష్మక్రిములు నశిస్తాయి. శ్వాస సంబంధించిన అనేక వ్యాధులు నశిస్తాయి. చలి తీవ్రత తగ్గుతుంది. సూర్యదేవునకు ఆహ్వానం, అగ్నిదేవుణ్ణి ఆరాధించడం, యముణ్ణి గౌరవించడం. ఈ భోగి మంటలపై నీళ్లు కాచుకొని స్నానం చేయడం వల్ల ఆయువృద్ధి, అనారోగ్య సమస్యలు ఉండవు. ఈ భోగి పండుగ నుంచి ప్రతి ఇల్లు భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఇట్లు మీ శ్రేయోభిలాషి చరవాణి.